ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో చాలా ముఖ్యమైన రోజుల్లో శని త్రయోదశి ఒకటి. జనవరి నెలలో మొదటి ప్రదోష ఉపవాసం రోజున శని ప్రదోష వ్రతం ఏర్పడుతుంది. దీన్ని శని త్రయోదశి వ్రతం అంటారు. శనివారం రోజున వచ్చే త్రయోదశిని శని త్రయోదశి అని అంటారు. జనవరి 11వ తేదీ శనివారం రోజున శని త్రయోదశి వచ్చింది. అన్ని త్రయోదశుల కంటే ఈ పుష్యమాసంలో వచ్చే శని త్రయోదశి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ పుష్యమాసం అంటే శనికి ప్రీతికరమైనది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున కొన్ని పరిహారాల వల్ల ఎలినాటి శని దోషాలు అన్నీ తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం పెరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ శని త్రయోదశికి ఉంటుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు శివుడిని, శనిదేవుడిని పూజించాలి. ఈ శక్తివంతమైన శని త్రయోదశి రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ శనిదేవుడికి తైలాభిషేకం చేసి నవగ్రహాల చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి శివుడిని దర్శించుకుంటే మీ అదృష్టానికి తిరుగుండదు అని పండితులు చెబుతున్నారు. మీ జీవితం కష్టాలతో మునిగిపోయి ఉంటే ఖచ్చితంగా మీకు శని దోషాలు ఉన్నట్లే. అలాంటి వారు ఈ శని త్రయోదశి రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ శని త్రయోదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి తరతరాల నుండి వెంటాడుతున్న ఎలినాటి శని మొత్తం తొలగిపోతుంది. ఈ శని త్రయోదశి రోజున పరమశివుడిని పూజిస్తే శివుడి ఆశీర్వాదంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఎందుకంటే క్షీరసాగర మథనం జరిగినప్పుడు అమృతం ఉద్భవించిన తరువాత శివుడు హలాహలంను మింగి తన కంఠంలో దాచుకొని స్వర్గ లోకాలను కాపాడాడు. అప్పుడు శివుడికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ శివుని దగ్గరకు వెళ్ళిన రోజే ఈ త్రయోదశి. అందుకే ఈ త్రయోదశి అంటే శివుడికి చాలా ఇష్టమైన తిథి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి శివుడిని పూజించాలి. బ్రహ్మముహూర్తంలో పూజలు చేయడం కుదరని వారు ఉదయం 9 గంటలలోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ఈ రోజున జిల్లేడు పూలతో కానీ గన్నేరు పూలతో కానీ శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజు శివాలయానికి వెళ్తే ఆ పరమశివుడి అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ రోజున శివాలయంలో శివుడికి అభిషేకం చేయించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఈ రోజున శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీ సమస్యలన్నీ తీరిపోయి మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ శని త్రయోదశి రోజున శివాలయంలో ఉన్న శనిదేవునిని పూజిస్తే మీ జాతకంలో ఉన్న సర్వ దోషాలు తొలగిపోతాయి. శివాలయంలో నవగ్రహాల దగ్గర ఉన్న శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన నైవేద్యం సమర్పించి నవగ్రహాల చుట్టూ 11 ప్రదక్షిణలు చేయాలి. ఇలా ప్రదక్షిణలు చేసిన తరువాత మీ కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని శివుడిని దర్శించుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారి జాతకంలో ఉన్న అష్టమ శని దోషాలు అన్నీ తొలగిపోయి సిరి సంపదలు వరిస్తాయి. ముఖ్యంగా ఈ శని త్రయోదశి రోజు ఎవరికైనా నువ్వులను దానం చేస్తే చాలా మంచిది. ఈ రోజున నల్లని వస్త్రాలను ధరించి పూజ చేస్తే శని అనుగ్రహం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. ఈ శని త్రయోదశి రోజు రాత్రి సమయంలో 5 లవంగాలు తీసుకుని వాటి మీద కొంచెం నెయ్యి పోసి ఆ లవంగాలను కాల్చండి. దీని నుండి వచ్చిన పొగను మీ ఇల్లంతా చూపించండి. ఇలా చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శని వాహనమైన కాకికి ఈ శని త్రయోదశి రోజు ఆహారాన్ని పెడితే శనిదేవుడు చాలా సంతోషిస్తాడు. అలాగే ఈ రోజున నల్ల చీమలు తిరిగే ప్రదేశంలో కొంచెం పంచదారను వేస్తే మీ కష్టాలన్నీ వారం రోజుల్లోనే తొలగిపోతాయి. శనిదేవుడి భార్య అయిన జ్యేష్ఠాదేవి రావి చెట్టు మొదల్లో నివసిస్తుంది. కాబట్టి ఈ శని త్రయోదశి రోజు రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే మీ జాతకంలో ఉన్న శని దోషం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఈ త్రయోదశి రోజు లక్ష్మీదేవి, విష్ణుదేవుడు ఇద్దరు రావి చెట్టు పైన నివసిస్తారు అని నమ్మకం. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే శని దోషాలు తొలగిపోవడంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ రోజున ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తారో అలాంటి వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. రావి చెట్టును ముట్టుకోవడం వల్ల మీ జాతకంలో అదృష్టం తాండవిస్తుంది. డబ్బు కష్టాలతో ఇబ్బంది పడుతున్న వారు ఈ శని త్రయోదశి రోజున మీ పూజ గదిలో నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించి ఎంతో శక్తివంతమైన శని మంత్రాన్ని జపించండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ మంత్రం ఏమిటంటే నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్కాండ సంభూతం తం నమామి శనిచ్చరం. ఈ శని త్రయోదశి రోజు ఈ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో అలాంటి వారి జీవితంలో డబ్బు కష్టాలే ఉండవు. హనుమంతుడిని శనిదేవుడికి గురువుగా భావిస్తారు. కాబట్టి ఈ శనివారం సాయంత్రం సమయంలో హనుమంతుని పటం ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉన్న దుష్టశక్తులు అన్నీ తొలగిపోయి ఆ హనుమంతుని అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ రోజున శనిదేవుడిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వారి జీవితంలో ఎలాంటి దోషాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ రోజున నూనె, గొడుగు, నువ్వులు అస్సలు కొనకూడదు. ఈ వస్తువులను కొంటే మాత్రం శనిదేవుడి ఆగ్రహానికి గురవుతారు. మీరు శని ఆగ్రహానికి గురైతే మీ జీవితంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.